ఘనంగా అభయాంజనేయ స్వామి దేవాలయ ప్రతిష్ఠ మహోత్సవం. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ మండలంలోని చర్లపాలెం గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి నూతన దేవాలయ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, రాజా రామ్మోహన్ రెడ్డి, టిపిసిసి ఉపాధ్యక్షురాలు హనుమాండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి దంపతులు పాల్గొని స్థానిక ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యక్ష పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డిలు సంయుక్తంగా మాట్లాడుతూ, చర్లపాలెం గ్రామంలో అభయాంజనేయ స్వామి నూతన దేవాలయ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం ఆనందదాయకమని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆంజనేయ స్వామిని వేడుకోవడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం గుళ్ళు గోపురాల రక్షణకై కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
చందనముభయౌ సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య మన్యుః ప్రియం దదానాగధన్వనాజింజయేమ ధన్వనా దేవ్రా సర్వో జజేమ మనుష్యత్రో సర్వా.
కుర్యాత్ శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ.
ఒక మైకు మాత్రమే వస్తుంది, ఇంకా మైకు రావట్లేదు.
ఉండబడేటువంటి యొక్క అందరికీ కూడా గ్రామ సంబంధించినటువంటి కార్యక్రమమే ఉండేది. కానీ భగవంతుడు అంటున్నాడు ఏమిటి అంటే, ఈ కార్యక్రమం చక్కగా విజయవంతంలో రాష్ట్రమంతా మారుమోగాలి అని చెప్పేసి రాష్ట్ర స్థాయిలో ఒక ఉన్నత పదవి. ఇంకా కొంతమంది ఏదో పనుల ద్వారా సాయంత్రము రేపు వద్దామనుకునేటువంటి వారు, మార్గమధ్యంలో ఉన్నటువంటి వారు అందరూ వచ్చేటట్టు.